హాయ్ అండి, బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను గుడ్లు కూర చేస్తున్నానండి. గుడ్లు కూర అలాగే ఉప్మా చేసుకుంటున్నాను ఇవాళ. అయితే ముందుగా ఉప్మా చేస్తాను నేను. వేరుశనగుళ్ళు, పోపు సరుకులండి ఫ్రై చేసుకోవాలి. ఉప్మా కోసం అయితే నేను ముందుగా ఉప్మా చేస్తాను. నెక్స్ట్ కోడిగుడ్ల కూర అయితే వండుతానండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎండు మిరగాయలు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుంటున్నాను. చక్కగా బాయిలింగ్ అవ్వాలి వాటరు. అయితే నేను ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నానండి. స్మాల్ గ్లాస్ వేసానండి నేను. ఇంకా వాటర్గా ఉంది కాబట్టి ఇంకా కొంచెం వేసుకోవచ్చు. లూజ్ లూజ్గా చేసుకునేసరికి టైట్గా అయితే వస్తుంది, మంచి టేస్ట్ ఇస్తుంది ఈ విధంగా చేసుకుంటే ఉప్మా. నేను వన్ గ్లాస్ వేసుకున్నాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ నా మీకు వాటర్ ఎక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా లూజ్గా ఉన్నప్పుడే కట్టేసుకోవాలి ఉప్మా. చక్కగా నెయ్యి వేసుకుని తిన్నా బాగుంటుంది. ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిందండి. ఓకే అండి. నెక్స్ట్ నేను ఉల్లిపాయలన్నీ వేగించుకుంటున్నానండి. ఎగ్స్ కర్రీకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు.
ఫోర్ ఎగ్స్ అండి, లిటిల్ ఫ్రై చేసి ఉంచాను. కారము, పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నానండి. గుడ్లు ఎగురు చపాతీలోకి రైస్లో కూడా తినొచ్చు. ఎగ్స్ అయితే వేసేస్తున్నా. అయితే ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఎగ్స్ ఎగురు చక్కగా చింతపండు పులుసు పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్తో ఫ్రై చేసాం కాబట్టి వాటర్ వేసుకుంటున్నానండి. మరలా చింతపండు పులుసు వేసుకుంటాం కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఇది చక్కగా ఎగరాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరము. ఇక్కడ కూర అయితే దగ్గరగా పడిందండి చక్కగాను. ఈ విధంగా ఉన్నప్పుడే కొంచెం చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. మరలా చక్కగా పులుసు అంతా చింతపండు పుల్ల పుల్లగా చక్కగా కమ్మ కమ్మగా ఉంటుంది గుడ్లు కూర. ఈ విధంగా వేసుకుంటే ఇంకా కాస్త మగ్గనివ్వాలండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయింది. వైట్ రైస్లోకి అయితే బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా బాగుంటుంది. నేను చపాతీ కోసం అయితే చేసుకున్నాను. రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది, మరి ఎగరక్కర్లేదు. Okay friends, thank you.